సో రుద్రాభిషేకం గురించి ఏం చెప్తారు?
చూడండి, రుద్ర అభిషేకం అనేది అసలు రుద్రుడు ఎవరు అనేది తెలుసుకోవాలి. రుద్ర అభిషేకం, రుద్రుడు అనేది ఒక వీరుడు, జన్మని త్యాగం చేసిన ఒక మహావీరుడు. పెళ్ళి కాకుండా తర్వాత వైవాహిక జీవితం, ఆడపిల్ల అనేది లేకుండా పరమశివుడిని 32 సంవత్సరాల్లోనే తన భక్తితో గెలిచి ఆయన చేసిన మహాయజ్ఞానికి మెచ్చి ఏమి కావాలి నీకు చెప్పు వీరా అని పరమాత్ముడు వచ్చి ప్రత్యక్షంగా అడిగితే, తండ్రి నేను నిన్ను వరాలు అడగడానికి పిలవలేదు, కేవలం అసలు నువ్వు ఉన్నావా లేదా చూద్దామని పిలిచాను అని అంటే తండ్రి ఎంత ఆనందపడతాడంట మిత్రమా, అదేంటి ముల్లోకాధిపతిని నేను, నన్ను పిలిస్తే ఏదో వరాలు అడుగుతారు రాక్షసులు సైతం అని అన్నప్పుడు, లేదు తండ్రి కేవలం నేను మిమ్ము చూడాలని పిలిచాను అంటే, మరి నా వల్ల ఏంది, నేను వరమే ఇచ్చే వెళ్ళాలి, వరం ఇవ్వకుండా వెళ్ళలేను నేను అని అంటే, అప్పుడు ఈయన గారు ఏమడుగుతారంటే, ఒకసారి నాకు ఆలింగనం ఇవ్వండి అంటే, ఒకసారి ఆలింగనం అంటే తండ్రి వచ్చి అల్లుకుంటాడు. గట్టిగా అల్లుకొని ఉన్నప్పుడు ఇకపై నుంచి నా భక్తుడు అయిన నీవు ప్రతి పూజ ప్రతి అభిషేకాలలో ప్రత్యేకమైన స్థానం రుద్రాభిషేకం. అంటే నీవు మెచ్చిన ఈ స్థితిగతులు, నీవు ఇచ్చిన ఈ సమయం, ఏ వరాన్ని కోరకుండా నీవు నన్ను పిలిచినందుకు కల్లా కపటం ఎలాంటి ఆలోచన లేని నీ మనస్సును మెచ్చాను కాబట్టి ఇకపై నా పేరులో కూడా నీ పేరు, అంటే యాక్చువల్లీ ఇది శివుడి పేరే రుద్ర అనేది, ఈయన పేరు కాదు. ఆ రుద్రాభిషేకం విలువ ఎందుకు వచ్చిందంటే ఆ రోజు ఆ వీరుడు చేసిన ఆ అభిషేకానికి పరమాత్ముడు అంత మెచ్చాడు. ఏమంట శివుడు ప్రత్యక్షమైతే నువ్వు ఏమడుగుతావు? మొదటిది ఆస్తులు, అంతస్తులు, లేదా జీవితం ఇలా ఉండాలి అలా ఉండాలి. ఆయన కేవలం నేను మిమ్మల్ని చూడడానికి పిలిచాను అడిగాడు. మొట్టమొదటి భక్తుడు ఆయన ఒక్కడే ఈ భూమండలంలో. ఇది రాస్తున్నది శాసనాల్లో, మీరు కనుక్కోవచ్చు.
చూడడానికి.
కేవలం చూడడానికి మిమ్మల్ని పిలిచాను, అసలు మీరు నిజంగా ఉన్నారా అని అంటే తండ్రి చాలా ఆనందపడి ఆలింగనం చేసుకున్న సందర్భం అది. ఆలింగనం చేసుకున్నప్పుడు ఆయన ఇచ్చిన మాట చెవులో ఏం చెప్పాడంటే, ఇకపై నేను జగద్గురువుని, నీకే గురువుని, చేసే రుద్ర అభిషేకములో నీ పేరును తలుచుకున్న ప్రతివాడు నా పేరును తలుచుకున్న వాడే అని అన్నప్పుడు ఆయన ఇచ్చిన వరం తండ్రి కలిసిన తర్వాత ఆ జరిగిన ఆ క్షణమే రుద్రాభిషేకం. ఇప్పుడు రుద్రాభిషేకానికి మరి పురాణాల్లో శాస్త్రజ్ఞానాల్లో వేరే ఉన్నాయి, మళ్ళీ చెప్పేది వేరు, మంత్ర ఉచ్చారణ వేరు, అభిషేక హోమాల పద్ధతులు వేరు, చేసే భస్మాధరణ వేరు, ఆ పూజా విధాన పద్ధతులు వేరు, అది వేరు. మీకు రియల్గా జరిగిన తంతు గురించి చెప్పాము, అదొక ఉదాహరణ. వేరే వాళ్ళు క్వశ్చన్ అడుగుతారు మిమ్మల్ని, ఆ రుద్రాభిషేకం అంటే ఒక వీరుడు కలుగున్నాడా అని అడిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కూడా కనువిప్పు మాట గురించి చెప్తున్నాం. దాంట్లో 3-4 వేస్లో ఉన్నాయి డిస్కషన్.
ఓకే.